ఎస్, మొత్తానికి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ధరాభారం కనిపిస్తోంది. ముఖ్యంగా వంటింట్లో చాలా కీలకమైన పదార్థమైన వంట నూనె చాలా భారం అయిపోతోంది. ప్రతి చోట కూడా ఆయిల్ ధరలు మండుతున్నాయి. ఒకసారి తిరుపతి వెళ్దాం, అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటో వివరించడానికి మా కరస్పాండెంట్ మురళి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మురళి, ఏమిటి తిరుపతి వాసులు ఏం చెప్తూ ఉన్నారు? వంట నూనెలు సలసలా కాగుతున్నాయి, ఎందుకింత రేటు అంటే కనుక అఫ్కోర్స్ ఒక సామాన్య గృహిణికి, సామాన్య మానవుడి కంటే సంసారం చేసుకునే వాళ్ళు ఎవరికి తెలియకపోవచ్చు ట్యాక్సులు అవి ఇవి అంటూ. కానీ యాక్చువల్గా అక్కడ షాప్ వాళ్ళు చెప్తున్నది ఏంటి, యాక్చువల్గా జరిగింది ఏంటి?
రైట్ రమణ, ఈవేళ hmtv తీసుకొచ్చినటువంటి ఈ సలసల కాగేటువంటి నూనె ఇష్యూస్ పైన యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా స్పందిస్తుంది. ఈ నేపథ్యంలో ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుపతి మహానగరంలో కూడా ఈ అంశంపై మాట్లాడడానికి ప్రొఫెసర్లు, ఇంటలెక్చువల్స్ కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా ఇన్ఫ్లేషన్ దేనివల్ల కారణమవుతుంది, ఫెస్టివల్ సీజన్లోనే ఈ పెరుగుదలకు గల కారణాలు, సో మధ్య దళారుల వ్యవస్థను ప్రభుత్వం అరికట్టడంలో ఎక్కడ వైఫల్యం చెందుతున్నటువంటి అంశాలపై మాట్లాడడానికి నాతో పాటు కొంతమంది మేధావులు ఉన్నారు. వారితో కూడా మాట్లాడి పలకరించేటువంటి ప్రయత్నం చేశాం. ఇప్పుడు ఉన్నటువంటి ఆకస్మికంగా నూనె ధరలన్నీ పెరిగినటువంటి ఒక పరిస్థితి, రానున్న దసరా అదేవిధంగా దీపావళి పండుగ పర్వదినాల్లో ఒక్కసారిగా రేట్లన్నీ పెరిగిన నేపథ్యంలో ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమంటారు?
అంటే మామూలుగా వ్యాపారస్తులు కానీ లేకపోతే హోల్సేల్గా స్టాకిస్టులు కానీ ఏం చేస్తారంటే పండగలకు 2-3 నెలల ముందే వాళ్ళు మేలుకొని ఇతోధికంగా బ్లాక్ మార్కెట్ అంటే నూనె మార్కెట్లోకి రాకుండా పూర్తిగా హోల్డ్ చేయడం వల్ల కృత్రిమంగా మార్కెట్లో నూనె రాలేదు, నూనె ఎక్కువ ధరలు పెరుగుతాయని ఒక ఆపోహ కూడా వాళ్ళే సృష్టిస్తారు. చాలా ధరలు పెరుగుతున్నాయి, భవిష్యత్తులో కూడా ఎటువంటి పరిస్థితుల్లో దొరకదేమో నూనె, ఇప్పుడు 188 అనుకో 400కు పోతుందని అన్నప్పుడు అక్కడ డిమాండ్ లేకున్నా ఎగబడి కొంటారు. రాబోయే రోజుల్లో 400 అవుతుందేమో, 300 అవుతుందేమో భయంతో కూడా కృత్రిమంగా గిరాకీ పెరుగుతుంది. కాబట్టి ఒకటి వచ్చి పూర్తిగా ఆ 3 నెలల్లో పండగలు వరుసగా వస్తాయి వినాయక చవితి నుంచి. ఆ పండగల నుంచి ఏ దసరా కానీ లేకపోతే ఈ దీపావళి వచ్చే లోపల స్టాకును హోల్డ్ చేయడం వల్ల, అంటే స్టాకును మార్కెట్లో పెట్టకపోవడం వల్ల కూడా వస్తుంది. తర్వాత ఈ ఆపోహ అంటే పెరుగుతుంది భవిష్యత్తులో ఈ 2 నెలల్లో నూనెలు అంటే బంగారు ధరలు ఎలా పెరుగుతాయని అట్లా సమాజంలోకి పంపిస్తారు. ఇది కూడా అలా పంపించిన తర్వాత ప్రజలు భయపడి 180 ఉంది 400కు పోతుందన్న భయంతో కూడా వాళ్ళకి అవసరం లేకుండా మార్కెట్లోకి వచ్చి కొంటారు. కొనిన దానివల్ల అప్పుడు ఎక్కువ గిరాకీ అయిపోయి దానివల్ల పెరిగేదానికి ఆస్కారం. వాళ్ళ అపోహ వల్లే, వాళ్ళ కృత్రిమంగా స్టాకును హోల్డ్ చేయడం వల్లే ప్రజలు భయపడి ముందుకు వచ్చుకుంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే భారతదేశంలో పూర్తిగా కూడా ఇప్పటి వరకు కూడా ఏదైనా వస్తువు మార్కెట్లో తినే వస్తువు అంటే దానికి మూలాధారం రైతులు. ఆ రైతుల్ని పూర్తిగా నిరాదరణ ఏ ప్రభుత్వం కానీ ప్రభుత్వాలకు అతీతంగా అంటే వ్యవస్థ రైతు అంటే చులకన భావము, వాడు పండించే ఉత్పత్తి వల్లే, వాళ్ళ ఉత్పత్తుల వల్లే మనం తింటున్నాము, మనం మనుషులుగా మనం 3 పూటలుగా ఆరోగ్యవంతులుగా ఉండామని మర్చిపోయింది ఈ సమాజం. సమాజంతో పాటు ప్రభుత్వాలు కూడా పూర్తిగా మర్చిపోయినాయి. ప్రభుత్వాలు పూర్తిగా మర్చిపోయినాయి కాబట్టి ఈరోజు ధరల పెరుగుదల. ఎందుకంటే ఈరోజు ఒక 4 ఎకరాలు 10 ఎకరాల భూమి ఉండి 2 ట్రాక్టర్లు ఉండేవాళ్ళు కూడా బ్రహ్మాండంగా వ్యవసాయం చేసి 10 మంది సాకే వ్యక్తులు కూడా ఈరోజు పెళ్లి కాని రోజులు ఉన్నాయి అబ్బాయిలకి. అలాగే ఏదో ఒక చిన్న గుమస్తా ఉద్యోగం చేసి ఆడన్న ఆర్టీఓ ఆఫీస్ కాడ ఆడన్న బయట స్టాంపులు రాసుకుని లైసెన్సులు ఇచ్చే బ్రోకర్లు కూడా అమ్మాయిలు ఇస్తున్నారు తప్ప, లేదా రైతులకు అంటే సరైన గౌరవం లేదు, ఆదాయం లేదు. కాబట్టి చాలామంది రైతులు వాళ్ళ వాళ్ళ వృత్తులు, వ్యవసాయ వృత్తులు అంటే మన భారతదేశమే గ్రామీణం. ఆ గ్రామీణం నుంచి ఎప్పుడైతే పట్టణాలకు వలస పోతున్నారో, ఎందుకంటే గౌరవం లేదు, ఆదాయం లేని చోట ఆ వృత్తి ఎవడు చేయలేడు. ఇప్పుడు మామూలుగా మన మంగళ షాపులకు పోతే కూడా ఒక బార్బరు షేవింగ్ 80 రూపాయలు, లేకపోతే కటింగ్ 300 ఉంటుంది. ఆ 5 మంది అంటే 10 మందికి చేస్తే ఒక 10,000 రూపాయలు సంపాదించగలుగుతున్నాడు. 10,000 రైతు ఎప్పుడు సంపాదిస్తాడు? నిత్యము అహోరాత్రుల్లో అహరం రహం అంటే రాత్రి పగులు అనక పొలంలో కష్టపడితే వాడికి వచ్చే కూలి గిట్టుబాటు కానీ ఈ రోజుల్లో ఎందుకు వ్యవసాయం చేయాలనే ఒక ప్రజల్లో వచ్చింది. కాబట్టి ఉత్పత్తి తగ్గింది. ఉత్పత్తి తగ్గుతానే విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. విదేశాల్లో దిగుంటే వాడికి ఉత్పత్తి వాడికి కూడా లాభం ఉండేట్టుగానే వాడు మన ఇండియా కానీ అమ్ముతారు. దాని తరపైన ట్యాక్సులు ఇవంతా ఉన్న దానివల్ల బ్లాక్ మార్కెటింగ్, సరైన పౌర సరఫరాల నియంత్రణ లేకపోవడం, ప్రభుత్వాలకు పట్టు లేకుండా పోవడం ఉంది. ఈ పట్టు ఎప్పుడైతే కోల్పోతుందో విచ్చలవిడిగా ఎవరికి ప్రభుత్వం మన పైన అజమాయిషీ లేదని ఎప్పుడైతే ఒక విశ్వాసానికి మార్కెట్లో బ్లాక్ మార్కెటర్స్ కానీ లేకపోతే హోల్సేల్ వాళ్ళు కానీ లేకపోతే వస్తారో విచ్చలవిడిగా రేట్లు పెంచుతారు. తద్వారా ప్రజలపైన భారం పడుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రభుత్వానికి మార్కెట్ పైన పట్టు ఉండాలా. ఎక్కడ ఉత్పత్తి అవుతుంది, ఎంత ఉంది, ఎంత అవసరం అవుతుంది. తిరుపతి ఉంది, 8 లక్షల జనాభా ఉంటారు. 8 లక్షలు ఎంత ఆయిల్ నెలకు అవసరం అవుతుంది, ఎంత స్టాకు ఎక్కడి నుంచి అని ఆ నియంత్రణ నుండి ఆఫీసులు ఉంటే వాళ్ళకి ఎంతసేపు ఆఫీసుల్లో కూర్చొని ఏదో జరిగిపోతుంది ప్రపంచం మన మీద అనే కంప్లైంట్ రాలేదంటారు తప్ప కంప్లైంట్ ప్రజలు నిజంగా బాధలు పడుతున్నారా మన అలసత్వం వల్ల అనేది ఆలోచించుకో, ప్రభుత్వాలు ఆలోచన చేసుకోవాలి, సదరు డిపార్ట్మెంట్లు ఆలోచన చేసుకోవాలి. అట్లా ప్రజలు కూడా నిరాధారణైన ఈ రైతులకు మనం సహాయం చేద్దాం. రైతు ఉత్పత్తులు అంటే ఈరోజు చులకన, రైతు అంటే చులకన. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో
ఏంటంటే పండగ పూటనే ఇలాంటి కృత్రిమంగా కొరతను క్రియేట్ చేస్తున్నటువంటి మధ్య దళారులు అయితేనేమి, అదేవిధంగా ఎక్కడ స్టాకిట్స్లు ఎక్కడ కూడా పర్టికులర్గా బోర్డ్స్, సూచిక బోర్డులే పెట్టట్లేదు. అంటే నూనె ధర మాకు ఎంత వచ్చింది, మీకు ఎంత అమ్ముతాం అన్నటువంటి అంశాలను ఎక్కడ పొందుపరచడం లేదు. దీనిపైన పబ్లిక్ నుంచి ఎలాంటి ఒపీనియన్స్ రావాలా? సో షాప్ కీపర్స్ ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
మామూలు కూడా ఫ్యాక్టరీలోని రైతుల దగ్గర నుంచి ముడి సరుకు అంటే ఇప్పుడు ఆయిల్ అనుకోండి, వేరుశనగ నూనె అనుకోండి, ఎంత మూట కొంటున్నారు, వాళ్ళ ప్రొడక్షన్ మిగతా ఓవర్ హెడ్స్ మిగతా ఖర్చులు ఎలా ఉంటాయి, ఒక లీటర్ పైన ఎంత లాభం తీసుకోవాలా అనేది ఉంటే, ఎంత లాభం తీసుకోవాలా అంటే 100 రూపాయలు శనగ విత్తనాలు కొంటే తర్వాత మిగతా ఖర్చులు electricity bills, labour bills, packet అయినంత వరకు ఎంత ఖర్చు ఉంది, ఆ ఖర్చుకు వాళ్ళ లాభం యాడ్ చేసుకుని అమ్మగలిగితే పర్వాలే. వాడు చెప్పిందే రేటు. ఏదైనా రైతుకు లేదు ఆ విధం, వాడు చెప్పిందే రేటు కాదు. వ్యాపారస్తుడికే ఈ ప్రపంచంలో మన సమాజంలో వాడు చెప్పిందే రేటు. కానీ రైతుకు మటుకు వాడు ఉత్పత్తి చేసిన ఏ ఉత్పత్తికైనా ధర నించే అధికారము ఎప్పుడు మన లేదు. కాబట్టి ఇంకా చాలా పరిశోధన జరగాలి. ఒక గొప్పగా ఒక రైతులందరూ సంఘటితం కాలేదు కాబట్టి రైతులకు ఇబ్బంది. సంఘటితమయ్యి వాళ్ళకు దాన్ని పండించిన ఉత్పత్తులకు కానీ వాళ్ళు రూపొందించిన ఉత్పత్తులకు వాళ్లే ధర నిర్ణయించేసి వాళ్ళు గిట్టుబాటు అయినప్పుడే ప్రజల్లో గుర్తింపు వస్తుంది, వాళ్ళకు ఒక న్యాయం వస్తుంది. తద్వారా సమాజానికి మొత్తము సరసమైన ధరలు. ఇంత రేటు ఒక నెలకు 30 రూపాయలు లీటర్ పెరగడం అనేది అది ఆషామాషిగా తీసుకోకూడదు ప్రభుత్వాలు. 110 రూపాయలు లీటర్ ఉందనుకోండి, ఒకటేసారి 150, 300, 400. ఈరోజు బియ్యం కేజీ వచ్చి దాదాపు 70 రూపాయలకు పోయింది. కానీ గవర్నమెంట్ 1 రూపాయికి బియ్యం ఇస్తారంటే ఎట్లా సాధ్యమండి? మిగతా 69 రూపాయలు ఎవరు భరించాలా? అంటే ట్యాక్స్ పేయర్స్ భరించాలా, లేకపోతే మిగతా ప్రజలు భరించాలా, ఎవరు భరించాలా? ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది? గవర్నమెంట్ ఏమో రూపాయికి బియ్యం ఇస్తారంటే 70 రూపాయలు. ఈ రోజు 1800 రూపాయలు ఏంది 25 కిలోలు బియ్యం రావడంలా ఎందుకు జరుగుతుంది? 1800 రూపాయలు బియ్యం ఎందుకైనాయి? ఉత్పత్తి లేక. అంటే రాయలసీమలో మళ్ళీ వ్యవసాయ బోర్ల పైన బావుల పైన ఏర్పడతారు. ఆంధ్రాలో అయితే కనీసం నదులు నీళ్ళలో ఉండదు. ఇంకా ఇక్కడ ఇంకా ఖర్చు, పీడిత ప్రాంతం కాబట్టి ఇక్కడన్నా ఎక్కడ గవర్నమెంట్ రైతు అనేది అవసరం, రైతు అనేవాడు అవసరం ఉండకూడదు అనుకుంటారో తద్వారా ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాలు సమర్థించిన ఈ యొక్క ప్రజలు తప్పనిసరిగా ఇబ్బందులు పడతారు. రాబోయే రోజులు దీనికి మూలాలు వెతకాలి, ఎందుకు రేట్లు పెరుగుతున్నాయి, దీనికి నియంత్రణ ఎలా చేయాలి. ప్రభుత్వాలు మేల్కొని ఉంటే రాబోయే రోజుల్లో ఈ ఎవరు సమాజం ఒకరికొకరి ఆకలి రాజ్యంలాగా ఒకరిపైన ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇది విప్లవం నిదానంగా రాదు. 10 ఏళ్లకు 20 ఏళ్లకు ఎవరింటో ఎవరు సేఫ్ కాదు. నీ ఇంట్లో నీ వేరుశనగ నూనె 5 డబ్బాలు ఉంటే వాడు ఎత్తుకొని పోతాడు, ఎందుకంటే వాడు ఆ రేటు పెట్టి కొనలేడు. కాబట్టి ఈ ప్రజా విప్లవము లేకపోతే ఒకరొకరమైన అటవిక రాజ్యం రానంత వరకు మీరు మేలుకొని తదలోపల తగిన చర్యలు తీసుకుంటే సమాజానికి హితం కోరిన వాళ్ళు అవుతాం.
రైట్, అంటే ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం మీద సమాజ హితం కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలంటున్నారు. మరో వినియోగదారులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. సార్, ఈవేళ ఇంత పెద్ద స్థాయిలో అంటే ఫెస్టివల్ సీజన్ వస్తున్నటువంటి సందర్భంలోనే ఇలాంటి ఆర్టిఫిషియల్ డిమాండ్ అనేది క్రియేట్ అవుతుంది. ఇవాళ వంట నూనె ఎడబుల్ ఆయిల్స్కి సంబంధించి అన్నీ కూడా కొన్ని షాప్స్లో నో స్టాక్ బోర్డ్స్ పెట్టినటువంటి ఒక పరిస్థితి. సో గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే ఓన్లీ ఫెస్టివల్ టైంలోనే ఇలాంటి నూనె ధరలు పెరగడానికి గల కారణం ఏంటి?
కన్జ్యూమర్స్కి డిమాండ్ అండ్ సప్లైకి తగిన విధంగా ప్రోడక్ట్ని మార్కెట్లో అవైలబిలిటీని తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దీనికి వేరియస్ మెజర్స్ ఉంటాయి. బి it vigilance, మళ్ళా పౌర సరఫరాలు అంటారు కదా, పబ్లిక్ ఆ డిపార్ట్మెంటు, అట్లా కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ యాక్షను చాలా యాక్టివ్గా ఉండాలి. మనకు రాను రాను ప్రభుత్వాలు మారుతుండే కొద్దీ కొన్ని కొన్ని స్కీమ్స్ తీసుకొస్తున్నాము అనే పబ్లిక్లో మనకు అవేర్నెస్ తీసుకొస్తున్నా కూడా government, but at the same time real టైంలో గ్రౌండ్ లెవెల్లో which is not into force, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ లేకుంటే ఈ విజిలెన్స్ డిపార్ట్మెంట్ కానీ ఇట్లాంటి వాళ్ళు కొద్దిగా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యి పబ్లిక్ని అక్కడక్కడ సర్ప్రైజ్ చెక్స్ అవి తీసుకొని వచ్చి కంట్రోల్ మెజర్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా, ట్యాబ్యులేట్ అవుతున్నాయా లేదా అనే మానిటరేషన్ కొంచెం ఇంకా డీపెన్ చేయాలి అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ప్రైస్ ఇండెక్స్ అనేది ఒక పక్క డిమాండ్ పెరుగుతుండేటప్పుడు ఆబ్వియస్లీ ప్రొడ్యూసర్ అనేవాడు వాడికి ఎన్కాష్ చేసుకునే దానికి ఈరోజు ఉన్నటువంటి మార్కెట్ డిమాండ్కి తొందరగా ఏదైనా పైసలు సంపాదించుకుందాం అని చెప్పేసి ఇమీడియట్గా రేట్లు పెంచుతారు. కానీ అది ఎక్కడ కూడా మనకు అనౌన్స్మెంట్ లేదు. అట్ the same time మనకు అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా కానీ మీడియా ద్వారా కానీ మనకు వచ్చేటువంటి ఎంఆర్పి అనే పబ్లిష్ ఏదైతే అవుతోందో అది మార్కెట్లో రియల్ టైంలో దొరుకుతుందా అనే దాన్ని మానిటర్ చేసేటువంటి సిస్టమ్ ఒకటి తీసుకురావాలి. ఎందుకంటే టీవీలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్టికులర్ బ్రాండ్ ఆయిల్ 150 రూపీస్ అని అడ్వర్టైజ్ చేస్తే అదే జనాలు నమ్ముతారు. వెరాజ్ మార్కెట్లోకి వచ్చినప్పుడు అది 153 రూపీస్ అని 155 రూపీస్ అని అట్లా కొద్దిగా ప్రైస్ హైక్ అవుతుంది. అడిగితే జిఎస్టీ అంటారు, ఇంకోటి అంటారు, వేరియస్ రీజన్స్ చెప్తున్నారు. ఇది యాక్చువల్గా ఫిక్టీషియస్ డిమాండ్ క్రియేట్ అవుతుంది అనేది నా అభిప్రాయం. అంటే స్టాక్ని ప్రొడ్యూసర్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్ ఆ డిస్ట్రిబ్యూషన్ ఛానల్ ద్వారా తీసుకొని వచ్చేసి రీటైల్ మార్కెట్లోకి రిలీజ్ అయ్యేదానికి ఒక స్టెప్ ముందుగా దీన్ని హోల్డ్ చేసేస్తున్నారు. హోల్డ్ చేసి దాన్ని డిమాండ్ ఉండేటప్పుడు రిలీజ్ చేయాలి అన్నప్పుడు ఎస్ ఎంత పైసలు ఇస్తే అంటే డిస్ట్రిబ్యూటర్ మార్జిన్, రీటైలర్ మార్జిన్ తగ్గిపోతుంది. రీటైలర్ ఏం చేస్తున్నాడు అంటే పబ్లిక్ ఇచ్చేటప్పుడు సార్ రేట్ పెరిగింది సార్, ఇది పాత రేటు కాబట్టి కొత్త రేటు ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు 1 or 2 rupees extra పెట్టి సేల్ చేస్తున్నారు అనమాట. ఈ డిఫరెన్స్ ఏదైతే ఉందో అది ఎక్కడ లీక్ అవుతుంది అనే పాయింట్ని విజిలెన్స్ అండ్ మైక్రో లెవెల్లో ఉండేటువంటి సెక్యూరిటీ కాన్సెప్ట్స్ వాళ్ళే పట్టుకోగలుగుతారు.
రైట్, అంటే చాలా వరకు వెదర్ని ఫోర్కాస్ట్ చేస్తున్నారు, అన్ని అంశాల్లో చాలా క్విక్గా ఉంటున్నటువంటి ఒక పరిస్థితి. దీనిపైన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కానీ లేదంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా చెప్పుకో.
Yes, thank you so much Murali. మొత్తానికి వంట నూనెల ధరలైతే మాత్రం కొండెక్కి కూర్చుంటున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా వివిధ ప్రదేశాల నుంచి <clears throat> మా కరస్పాండెంట్స్ అందించేటువంటి లైవ్ రిపోర్ట్స్ అన్ని కూడా చూద్దాం. ఒక